పెద్దపల్లి మున్సిపల్ ఎన్నికలలో వార్ వన్ సైడ్ గా సాగినట్టు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. పెద్దపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్లడం ఖాయమని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పెద్దపల్లి మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగింది. బుధవారం జరిగిన పోలింగ్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అనుకూల పవనాలు వీచినట్టు భావిస్తున్నారు. పెద్దపల్లి మున్సిపాలిటీలోని ముప్పై ఆరు వార్డులలో నూట యాభై ఏడు మంది అభ్యర్థులు పోటీ పడగా అందులో అత్యధిక స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పెద్దపల్లి మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ ప్రారంభం నుంచి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు వ్యూహాత్మకంగా వ్యవహరించి అభ్యర్థుల గెలుపులో కీలక పాత్ర పోషించినట్టు పరిశీలకులు భావిస్తున్నారు. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. ఈ ప్రాంత ప్రజల చిరకాల స్వప్నమైన బస్ డిపో, బైపాస్ రోడ్డుతో పాటు పెద్దపల్లి పట్టణంలో కోట్లాది రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, బీటీ రోడ్లు, సెంట్రల్ లైటింగ్ తదితర అభివృద్ధి పనులు నిర్వహిస్తున్నారు. అలాగే పట్టణంలో నూతన హంగులతో హిందూ శ్మశాన వాటిక, పార్కు నిర్మిస్తానని హామీ ఇచ్చారు. పెద్దపల్లి మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి పెద్దపల్లి పట్టణంలో నిధుల వరద పారిస్తానని ఎన్నికల ప్రచారంలో వాడవాడలా ప్రకటించారు. దీనితో పెద్దపల్లి పట్టణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తేనే పట్టణం మరింత అభివృద్ధి చెందుతుందని భావించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల వైపు మొగ్గు చూపినట్టు భావిస్తున్నారు. పట్టణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓట్లు వేసి అభివృద్ధికి పట్టం కట్టనున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నెల పదమూడున జరిగే కౌంటింగ్ తో పెద్దపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్లడం ఖాయమని పరిశీలకులు భావిస్తున్నారు.